హలో ఫ్రెండ్స్, వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో. ఆ వీడియో ఏంటో తెలుసా? ఈ చీరని నేను ఎలా ప్రీప్లేటింగ్ చేశాను అన్నదే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవైపు చీరని ప్లేటింగ్ చేస్తూనే చక్కగా ఎగ్ పఫ్ కర్రీ పప్పు తినటానికి రెడీ అవుతూనే మేము ఎలా ఆడుకున్నామో చూసారా, ఎవరెవరమో ఏంటి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఆ చీరే ఈ చీర చూసారా, శారీ ఫాల్ ఎలా కుట్టారో. అవునండి, టైం లేక బయట మిషన్ దగ్గర ఇచ్చారంటండి. ఆ మిషన్ వాళ్ళు ఎలా కుట్టారో తెలిసిందే కదా. నేనైతే ఇలా కుట్టను, ఎంత టైం లేకపోయినా నైట్ అవుట్ అయినా చేసి హ్యా హ్యాండ్తో హెమ్మింగ్ చేసేసుకుంటాను. అలానే టైం సరిపోకపోవటం వల్ల మిషన్ ఎంబ్రాయిడింగ్ మిషన్తోనే ఫాల్ కుట్టించేసేయటం చేశారు. అలానే ఈ మెజర్మెంట్స్ కావాలి అంటే ఏమేమి కావాలి, టేపు, అలానే నాలుగైదు పది పిన్నిస్లు కావాలి. ఇప్పుడు మెజర్మెంట్స్ తీస్తున్నాను, నడుము కొలత తీస్తున్నాను. ఈ నడుము కొలత ఎలా చేశాను ఏంటి అన్నది వీడియో మీకు దాని గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ చీరకి ప్లీట్స్ పెట్టాలి కదా, అంటే ఫస్ట్ పిన్నీసు, రెండో పిన్నీసు, మూడో పిన్నీసు. కొలతలు ఎలా తీసుకున్నాను, టేప్ కావాలని చెప్పాను కదా, ఈ టేపుతోనే నడుము కొలత నలభై రెండు, అంటే మా అమ్మాయి చాలా సన్నగా ఉంటుందని అర్థమైపోయింది కదా, ఫార్టీ టూ నడుము, అలానే మిడిల్ పిన్నీసు, అలానే షోల్డర్ పిన్నీసు మూడు చోట్ల కొలిసి ఇదిగో ఇలా మూడు పిన్నీసులను రెడీ చేసేసుకున్నాను. ఈ మూడు పిన్నీసులకి సంబంధించిన మెజర్మెంట్స్ మీకు కావాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో అను బ్యూటీ క్లినిక్ ఇన్స్టా ఉంది కదండి, ఆ ఇన్స్టాలో మెసేజ్ చేస్తే మీకు రికార్డెడ్ వీడియో అయితే ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చక్కగా మెసేజ్ చేయొచ్చు, మెసేజ్ చేస్తే నేను చక్కగా మీకు ఇస్తాను. అలానే ఇప్పుడైతే ఈ పిన్నీసులు చూసారా, నేను ఎప్పుడు తీసుకునే కవరు పెద్ద కవరు పిన్నీసులు కాకుండా చిన్న చిన్న పిన్నిసులు తెచ్చానండి, ఎందుకంటే అందుబాటులో లేవు నాకు రెడీగా. అందుకని ఇంపార్టెంట్ కాబట్టి నాలుగు సెట్లు పిన్నిసులు తెచ్చేసుకున్నాను. ఇందాక శారీని చూసారు, ఇప్పుడు ఈ శారీని ప్లీట్స్ పెట్టేసేసాను, కుచ్చిళ్ళకి పెట్టాను, అలానే షోల్డర్ ప్లీట్స్ పెట్టేశాను. ఇంకా ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి తెలిసిందే కదా, ఐరన్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఎన్ని కుచ్చిళ్ళు పెట్టాను, మొత్తం ఎనిమిది కుచ్చిళ్ళు పెట్టేశానండి. అలానే షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెట్టాను, ఇవి కూడా అంతే అనుకుంటానండి, ఎందుకంటే ఆ టైంలో కొలత వేయలేదు. ఇది చూసారా, ఈ మూడు పిన్నిసుల కథ మళ్ళీ ఇంకొకసారి చూపించాను కదా, ఇందాక చెప్పాను కదా ఎనిమిది పిన్నిసులు ఎనిమిది కుచ్చిళ్ళు పెట్టాను అని చెప్పి. అలానే షోల్డర్ ప్లేట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగో ఇప్పుడు ఐరన్ చేయడానికి రెడీ అవుతూ ఇదిగో ఆ పైనుంచి కింద దాకా పెట్టుకొని వస్తున్నప్పుడు అడిగిందండి, ఎవరనుకుంటున్నారు, మా కోడలు అడిగింది, అత్త అత్త నాకు ఈ కింద పఫీగా వచ్చేటట్టుగా నాకు కుచ్చిళ్ళు కావాలి అని అని చెప్పి అడగటం చేసింది. అప్పుడు నేను మా అమ్మాయికి ఏం ఆన్సర్ ఇచ్చానంటారు చెప్తా. అలానే ఈ పైనుంచి కింద దాకా చక్కగా ఐరన్ చేసేసానా, ఎలా చేశానో ఏంటి అన్నది చూడండి.
ఎన్ని పిన్నిసులు పెట్టాను? మొత్తం నాలుగు పిన్నిసులు పెట్టాను. కింద కుచ్చిళ్ళ దగ్గర ఇంకొక పిన్నిస్ పెట్టలేదు, గమనించారు కదా. పైనుంచి కింద దాకా ఐరన్ చేస్తూ ఉంటే మా బుజ్జి తల్లి, మా నక్షత్ర తల్లి రెడీగా ఉండి, నామ్మ ఇలా చేస్తావా నువ్వు, ఇంతసేపు చేస్తావా, అమ్మ బాబోయ్ నామా నామా అంటూ నా చుట్టే తిరుగుతూ, అమ్మ నామ్మ ఆ వేడిగా ఉంటుంది నామ్మ, ప్లీజ్ నామ్మ అని అంటుంటే, ఉండదులే నాన్న నేను జాగ్రత్త చేస్తాను అని చెప్తూ ఉంటే మా బొడ్డ దాంతో పాటు ఎంతమంది నా చుట్టూ ఉన్నారో చూడండి. మా నక్షత్ర, అలానే నా కోడలు, అలానే మా వదిన, ముగ్గురు. నేను ఐరన్ ఎలా చేస్తున్నానని నా మనవరాలు అలా చూస్తూ ఉండిపోయిందిగా. చూసారా, వేడిగా ఉంది వేడిగా ఉందని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా పట్టుకొని చూస్తూ ఉంటే, అవునామ్మా నామా అవునామ్మా అని అంటూ మా బుడ్డది, సరే కొంచెం వేడి ఉంటుంది లేరా, ఐరన్ చేసినప్పుడు వేడి ఉండకుండా ఎలా ఉంటుంది అని చెప్పి మా కోడలు ఏదైతే అడిగిందో కుచ్చిళ్ళకి ఆ కింద పఫీగా ఉండాలని అడగటం, అదే పద్ధతిలో నేను చేశాను. కానీ మా అమ్మాయికి నేను ఇచ్చిన సలహా ఏంటో తెలుసా? మనం ఎవరికన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మన వర్క్ అంటే మనకి వర్క్ ఏమీ లేకుండా ఉంటే నువ్వు అడిగిన ఆ పద్ధతిలో ప్లీట్స్ పెట్టించుకొని కుచ్చిళ్ళు పెట్టించుకొని వెళ్ళినా బాగుంటుంది. ఇప్పుడు మా ఈ ఫంక్షన్ మాదేనండి, అంటే మా మా వియ్యపురాలు వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నారు. ఆ టైంలో ఇదిగో ఈ శారీని ఐరన్ చేయించేసుకుంది. మరి ఆ టైంలో కూతురుగా తన బాధ్యత ఉంటుంది కదా, అటు ఇటు తిరుగుతూ హడావిడిగా ఉంటుంది కదా, అందుకని వద్దులేరా ఈసారి ఇంకో ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చక్కగా చేస్తాను అని చెప్పాను. కానీ ఈ శారీ అయిన మరుసటి రోజే అమెరికా వాళ్ళకి ఆ డిఫరెంట్ స్టైల్లో మాత్రం నేను చక్కగా కుచ్చిళ్ళ దగ్గర డిఫరెంట్గా ప్లీట్ చేసి చేశానండి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారా మా మనవరాలు భలే ఉంది నామ్మ, అమ్మ ఇది నీకేనా ఈ శారీ, బాగుందమ్మా నామ్మ ఇంత మంచిగా చేసిస్తుంది కదా భలే ఉంది చూడు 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 అంటూ వేడిగా ఉన్నా కూడా మధ్య మధ్యలో ఆ చెయ్యిని అలా పెట్టి అలా వాళ్ళమ్మ అంటే వాళ్ళమ్మ అంటే పిచ్చ ఇష్టమండి నా బుడ్డ తల్లికి. ఆ ఫీల్ అలా చూస్తూ ఉంటే నాకు కూడా ముచ్చటేసి నేను ఒక చిన్న వీడియో తీశాను. చీరని చక్కగా బాక్స్ ఫోల్డింగ్ కూడా చేసేసాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, చాలామంది కవర్లు అడుగుతున్నారండి. కానీ ఈ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి అన్నది చెప్పటం చేత కావటం లేదండి, అంతే. మాకైతే మా చీరాలలో ఎంజీసీ క్లాత్ మార్కెట్లో ఒక షాపు ఓన్లీ చీరల కవర్ల షాప్ అని ఉంటుందంటండి. అలానే అక్కడికి వెళ్ళి మరి మీ ఊర్లో మీకు అందుబాటులో చీరల షాపులు ఉంటాయి కదా, కాటన్ శారీస్ కవర్లు అని అడిగితే ఇస్తారేమో ఒక్కసారి కనుక్కోండి ప్లీజ్ ప్లీజ్. నా శారీని కంప్లీట్ చేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా కవర్లో తొడిగి చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేయటం, ఇన్ని అయిపోయినాయి కదా. అప్పటికే మా వారు మనవరాలి కోసం ఇదిగో ఎగ్ పఫ్స్ తీసుకొచ్చారు. మరి పోటాపోటీగా ఈ ఎగ్ పప్పులు తిని ఆ తర్వాత నెక్స్ట్ డే ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉండంగా నాకైతే మళ్ళీ మూడు చీరలు ఇచ్చారండి. ఆ మూడు చీరలు ఐరన్ చేస్తాను, డిఫరెంట్గా ఒక చీరనైతే చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారా ఎంతమంది ఆడుకుంటున్నాము, అమ్మ కూతుళ్ళు, వదిన ఆడబడుచులు, అత్త కోడళ్ళు, నా అమ్మ మనవరాలు ఆటలు అయినాయి. ఆ నెక్స్ట్ డే ఇదిగో ఇలా గృహప్రవేశానికి వెళ్ళటం చేశాం. ఎలా ఉంది ఈ వీడియో?